హాయ్ అండి, ఈరోజు వీడియో ఏంటంటే నైట్ మనం బ్లౌజ్లెస్ కట్ చేసి పెట్టుకుంటే మార్నింగ్ ఎన్ని కుట్టగలము అనేసి అయితే ఈరోజు వీడియోలో చూపిస్తున్నాను. సో ఇప్పుడు టైం వచ్చేసి సాటర్డే అండి. సాటర్డే చూడండి, ఇక్కడ కనిపిస్తుంది కదా, సాటర్డే డిసెంబర్ 9, టైం వచ్చేసి 4:56. సో ఇప్పుడు వచ్చేసి ఇప్పటి నుంచి నేనైతే మిషన్ అయితే స్టార్ట్ చేస్తున్నాను. ఎన్ని బ్లౌజెస్ కుట్టాలని చెప్తా చూడండి. సో ఇప్పుడు వచ్చేసి నేను కుట్టాల్సినటువంటి బ్లౌజులు వచ్చేసి నైటే కట్ చేసుకున్నాను అనమాట. నైట్ కట్ చేసుకుంటే ఎన్ని కుట్టగలమనేది చెప్తున్నాను. సో ఎంత టైం కల్లా కుడతానని చెప్తా. ఇది వచ్చేసి 1, 2, 3, 4, 5, 6, 7, 8. 8 బ్లౌజెస్ అయితే నైట్ కట్ చేసుకున్నానండి. ఇప్పుడు వచ్చేసి నేను 5 గంటల నుంచి అయితే స్టార్ట్ చేస్తాను. సో ఎన్ని కుట్టగలుగుతాను అనేది మీతో మళ్ళీ షేర్ చేసుకుంటాను అనమాట. సో మొత్తం కుట్టేసిన తర్వాత టైమింగ్ మళ్ళీ మీకు చూపిస్తాను. ఇప్పుడు వచ్చేసి టైం వచ్చేసి 4:57 కనిపిస్తుంది కదా, 4:57 అయితే అయిందనమాట. సో కుట్టిన తర్వాత ఎంత టైం అనేది చూపిస్తాను. హాయ్ అండి, welcome back to my YouTube channel. ఈరోజు వచ్చేసి నైట్ బ్లౌజెస్ కట్ చేసుకుంటే మార్నింగ్ jack f5 machine మీద ఎన్ని కుట్టగలం అనేసి అయితే మీతో షేర్ చేసుకుంటాను. అది నా స్టైల్ అనమాట. అంటే నేను ఎన్ని కుట్టగలను అనేది మీతో షేర్ చేసుకుంటాను అనమాట. ఇప్పుడు వచ్చేసి బ్లౌజెస్ వచ్చేసి ఇది ఒకటి ఎంచి చెప్తానండి. నేను నైట్ ఎన్ని కట్ చేసుకున్నాను అనేది 1, 2, 3, 4, 5, 6, 7, 8. 8 బ్లౌజెస్ అయితే కనుక నేను కట్ చేసుకున్నాను. సో ఇప్పుడు వచ్చేసి టైం వచ్చేసి ఎంతైనా చెప్తా చూడండి. 5 కరెక్ట్గా అయిందండి, సాటర్డే 9 డిసెంబర్, ఓకేనా. మళ్ళీ నేను టైం మీ మొత్తం కుట్టేసిన తర్వాత టైం ఎంత అయిందనేది కూడా మీతో షేర్ చేసుకుంటాను. సో చాలామంది అనుకుంటుంటారు కదా, కొంతమంది వీళ్ళు అంత ఫేక్ చెప్తుంటారు, అన్నేం కుట్టిండారు అనేసి అనుకుంటూ ఉంటారు కదా. సో వారి కోసం అయితే ఈ వీడియో అయితే చూపిస్తున్నాను. సో ఓకేనా. ఇప్పుడు వచ్చేసి నేను 8 బ్లౌజెస్ అయితే కటింగ్ అయితే చేసుకున్నాను. ఇంకా స్టిచ్చింగ్ అయితే చేసేది చూడండి. నేను నైట్ అయితే కటింగ్ చేసుకున్నాను. ఇప్పుడు 5కు వచ్చేసి నేను మిషన్ అయితే స్టార్ట్ చేస్తున్నాను. సో ఇప్పుడు వచ్చేసి నేను మొత్తం కుట్టిన తర్వాత మీరు చూడండి, ఈ బ్లౌజెస్ కలర్స్ కూడా మీరు గుర్తుపెట్టుకోండి. సో నేను కుట్టిన తర్వాత కూడా మీతో షేర్ చేసుకుంటాను. ఇవి వచ్చేసి 2 బ్లౌజెస్ అండి, ఒకటే కలర్వి. సో ఇవి గుర్తుపెట్టుకోండి. మొత్తం 8 బ్లౌజెస్ అయితే కట్ చేసుకున్నాను. స్టిచ్చింగ్ చేసిన తర్వాత టైమింగ్తో సహా మీతో షేర్ చేసుకుంటాను అనమాట. అంటే మళ్ళీ మధ్యలో నేను వంట చేయడానికి కూడా వెళ్ళాలి, పిల్లలకి స్కూల్ పంపించాలి కదా, వాళ్ళకి వంట చేసేసి వాళ్ళని స్కూల్కి పంపించిన తర్వాత కూడా నేను మళ్ళీ మీతో షేర్ చేసుకుంటాను అనమాట. అది ఏ టైంకి లేచి ఏ టైంకి వంట చేసేసి మళ్ళీ మిషన్ స్టార్ట్ చేసానని కూడా మీతో షేర్ చేసుకుంటాను.
ఒక బ్లౌజ్ అయితే కంప్లీట్ అయితే అయిపోయిందండి. సో ఇది వచ్చేసి పూసలు ఉండటం వల్ల ఇంకొద్దిగా అయితే లేట్ అయితే అయ్యింది. సో బ్లౌజ్ మొత్తం ఇలా పూసలు అయితే వచ్చాయండి, చేతులకే కాదు బ్లౌజ్ మొత్తానికి అయితే వచ్చినాయి అనమాట ఇట్లా పూసలు. సో కొద్దిగా అయితే టైం అయితే పట్టింది చూడండి, బ్లౌజ్ మొత్తం పూసలే అనమాట. సో బ్లౌజ్ స్టిచ్చింగ్ అయితే చేసేసాను చూడండి. ఫైనల్గా అయితే బ్లౌజ్ అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు ఇంకొక బ్లౌజ్ అయితే స్టిచ్చింగ్ అయితే చేద్దాము. దీనికి అన్ని బ్లౌజెస్ కుట్టిన తర్వాత హుక్స్ అయితే పెట్టుకుంటాను. సో ఇప్పుడు వచ్చేసి ఒక బ్లౌజ్ అయితే కంప్లీట్ అయిపోయింది. టైం వచ్చేసి అది పూసలు ఉండటం వల్ల కొంచెం లేట్ అయిందండి. సో నేను 5కు స్టార్ట్ చేశాను, మీకు చూపించడం 5కు, కానీ దారం వల్ల ఎక్కించుకునేసరికి 5 దాటిందనమాట. సో ఇప్పుడు ఎగ్జాక్ట్ టైం వచ్చేసి మొత్తం టోటల్గా అయిపోయేసరికి 5:50 అయితే అయిందనమాట. సో ఇప్పుడు ఇంకొక బ్లౌజ్ అయితే స్టార్ట్ చేస్తాను. కొద్దిగా కొద్దిగా కుట్టేసి ఇప్పుడు ఏ బ్లౌజ్ తీసుకుంటా అంటే ఇప్పుడు వచ్చేసి ఈ బ్లౌజ్ అయితే తీసుకుంటున్నాను. సో ఇది ఇప్పుడు కొద్దిగా కుట్టేసి మళ్ళీ పిల్లలకు వంట చేసేసి పిల్లల్ని పంపించిన తర్వాత మళ్ళీ స్టార్ట్ చేస్తాను అనమాట. సో ఇప్పుడు ఇంకా కొద్దిగా టైం అయితే ఉంది, ఆ కొద్దిగా టైంలో ఇది కొద్దిగా కుట్టేసి వెళ్ళిపోతాను. సో బ్లౌజ్ అయితే కనుక గోటు వేసేసాను, అలాగే హ్యాండ్స్ మొత్తం స్టిచ్చింగ్ అయితే చేసి పెట్టుకున్నాను. ఇంకా దీనికి జాయిన్ చేసేసి సైడ్ కుట్లు వేసేస్తే సరిపోతుంది. సో ఇప్పుడు వచ్చేసి టైం వచ్చేసి 6:24 అయిందండి. 6:24 అయింది. నేను ఇంకా వంట చేసేసి మళ్ళీ మిషన్కి అయితే స్టార్ట్ చేస్తాను. పిల్లల్ని బడికి పంపించి రావాలండి. ఫస్ట్ బడికి పంపించేసి నేను మళ్ళీ మిషన్ అయితే స్టార్ట్ చేసుకుంటాను.
వంట అయితే కంప్లీట్ అయితే అయిపోయిందండి. పప్పు కుక్కర్లో పప్పు పెట్టేశాను, రైస్ కుక్కర్లో అన్నానికి అయితే పెట్టేశాను. ఇంకా వచ్చేసి నేను మళ్ళీ మిషన్ కాడికి అయితే స్టార్ట్ చేస్తాను అనమాట. మిషన్ పాలైతే ఇంకా రాలేదు, పాలు వస్తే టీ చేసేసి ఇంకా పిల్లలకు వేడి నీళ్ళకైతే పెట్టేసి వచ్చేసాను. వస్తేనే స్విచ్ చేసి వచ్చేసాను అనమాట గ్లీజర్కు. సో ఇంక ఇప్పుడు వచ్చేసి పిల్లలు లేస్తే వాళ్ళు స్నానం చేసి వాళ్ళు రెడీ అవుతారు. అందులో అన్నం పప్పు అయితే రెడీ అవుతుంది అనమాట. సో ఇప్పుడు మిషన్ కాడికి అయితే వెళ్ళిపోదాం. మిషన్ దగ్గరికి అయితే వచ్చేసానండి. ఇప్పుడు టైం వచ్చేసి 6:35 అయిందనమాట. సో ఇంకా జాకెట్ అయితే కుట్టేస్తాను పాలు వచ్చేసరికి. పాలు వస్తే మళ్ళీ టీ పెట్టేసి టీ తాగేసి వస్తా. ఫ్రెండ్స్, రెండో బ్లౌజ్ కూడా అయిపోయింది. ఇప్పుడు టైం వచ్చేసి 6:48. ఇంకొక బ్లౌజ్ అయితే స్టార్ట్ చేస్తాను. ఇప్పుడు వచ్చేసి రెండు బ్లౌజులు అయితే అయిపోయాయి, పక్కన వేస్తున్నా. సో ఇప్పుడు వచ్చేసి ఇంకొక బ్లౌజ్ అయితే తీసుకున్నాము. ఇప్పుడు ఏ బ్లౌజ్ తీసుకున్నామంటే ఈ బ్లౌజ్ అయితే తీసుకుంటున్నా. ఈ బ్లౌజ్ వచ్చేసి టైం వచ్చేసి పప్పు ఎనిమిది తర్వాత పెట్టాలండి. పిల్లల్ని బడికి పంపించిన తర్వాత స్టార్ట్ చేద్దాం అనుకున్నా. ఇంకా కొద్దిగా టైం ఉంది కదా, సో కొద్దిగా కుట్టేయచ్చు. సో కొద్దిగా కుట్టేసి టీ చేసుకొని తాగేసిన తర్వాత మళ్ళీ వస్తాను అనమాట. సో కొద్దిగా అయితే కుట్టేస్తాను. ఇప్పుడు మూడో బ్లౌజ్ స్టార్ట్ చేశాను. పప్పు అయితే విజిల్ అయితే వస్తుంది. సో ఇంకొక విజిల్ వచ్చేస్తే నేను మిషన్ స్టాప్ చేసేసి పప్పు ఎనిపి తర్వాత పెట్టేసి ఇంకా టీ చేసేసుకొని వచ్చేస్తాను అనమాట. పిల్లల్ని ఇంకా బడికి పంపించిన తర్వాతనే నేను మళ్ళీ స్టార్ట్ చేస్తాను. లేదంటే పిల్లలకు స్నానం వాళ్ళకు గ్లీజర్ వేసి వచ్చినా కదా, వాళ్ళు స్నానం చేసి వచ్చి ఇంకా వాళ్ళే రెడీ అవుతారనమాట. కొంచెం ఒకరు 4th class, ఒకరు 5th class, వాళ్ళే రెడీ అవుతారు పిల్లలు. తిన్నానా నేను బ్యాగ్ ఒకటి తీసుకొచ్చా. పిల్లలు అయితే ఇంకా రెడీ అయ్యారండి. క్యారెట్ కూడా కట్టి పంపించేశాను. బగ్గి అయితే ఎక్కుతున్నారు. Bye Ganesh, bye Tej. ఇంకా మిషన్ అయితే స్టార్ట్ చేస్తాను. మూడో బ్లౌజ్ కూడా కంప్లీట్ అయితే అయిపోయిందండి. సో ఇక్కడ వచ్చేసి ఇంకా మూడో బ్లౌజ్ కూడా స్టిచ్చింగ్ అయితే చేసేసాను అనమాట. సో ఇప్పుడు నాలుగో బ్లౌజ్ అయితే తీసుకున్నాము. నాలుగో బ్లౌజ్ వచ్చేసి నేను ఈ బ్లౌజ్ అయితే తీసుకుంటున్నాను. సో ఈ బ్లౌజ్ అయితే ఇప్పుడు నాలుగో బ్లౌజ్ అయితే స్టిచ్చింగ్ అయితే చేస్తాను. సో ఇది నాలుగో బ్లౌజ్ అండి. ఇది వచ్చేసి టైం వచ్చేసి 8:12కి అయితే అయిపోయింది. మొత్తం 4 బ్లౌజులు అయితే అయిపోయి ఇలాంటి బ్లౌజ్ ఇంకొకటి కూడా ఉంది. సో ఈ బ్లౌజ్ కూడా ఇప్పుడే కుట్టేస్తున్నాను అనమాట. ఇలాంటి బ్లౌజ్ ఇంకొకటి కూడా ఉంది. ఇది వేరే వాళ్ళది, ఇది వేరే వాళ్ళది. సో ఇంక ఇది కూడా ఇప్పుడే కుట్టేస్తున్నాను.
ఐదో బ్లౌజ్ కూడా కంప్లీట్ అయితే అయిపోయిందండి. ఐదో బ్లౌజ్ కూడా కుట్టేశాను. టైం వచ్చేసి 8:54 అయిందనమాట. సో ఈ బ్లౌజ్ కూడా పక్కన అయితే పెట్టేస్తున్నాను. సో ఇంక ఇప్పుడు వచ్చేసి ఈ బ్లౌజ్ అయితే కుడతాను. ఇప్పుడు. సో మొత్తం టోటల్గా వచ్చేసి టైము 8:54. 5 బ్లౌజెస్ అయితే కుట్టాను అనమాట. సో ఇది వచ్చేసి ఆరో బ్లౌజు. ఈ బ్లౌజ్ కూడా కుట్టిన తర్వాత మీకు చూపిస్తాను. ఈ బ్లౌజ్ కూడా కంప్లీట్గా అయితే అయిపోయిందండి. సో ఇంక ఈ బ్లౌజ్ కూడా అయిపోయింది, స్టిచ్చింగ్ అయితే చేసేసాను. చూడండి, మొత్తం ఫిట్టింగ్ గిట్టింగ్ మొత్తం అయితే అయిపోయింది. సో టోటల్గా టైం వచ్చేసి చూపిస్తా. చూసారు కదా, ఈ బ్లౌజ్ కూడా అయిపోయింది. ఈ బ్లౌజ్ కలిపి 6 బ్లౌజులు అనమాట. సో టైం వచ్చేసి 9:36 అండి. ఇప్పుడు వచ్చేసి ఈ బ్లౌజ్ అనేది స్టిచ్చింగ్ అయితే చేస్తాను. ఈ బ్లౌజ్ అనేది తీసుకుంటాను ఇప్పుడు. ఈ బ్లౌజ్ కూడా కుట్టేసి మీకు చూపిస్తాను. ఫ్రెండ్స్, ఈ బ్లౌజ్ కూడా కంప్లీట్ అయితే అయిపోయింది అనమాట. సో చూడండి, బాగా ఫిట్టింగ్ అయితే చాలా బాగా వస్తుంది. మీరు కూడా నా కటింగ్ వీడియో ఒకసారి చూడకపోతే కనుక చూడండి. చూడండి, ఇప్పుడు టైం వచ్చేసి 10:21 అయితే అయిందనమాట. సో ఇప్పుడు వచ్చేసి నాకు 7 బ్లౌజులు అయితే కంప్లీట్ అయితే అయిపోయాయి. ఇప్పుడు వచ్చేసి ఈ బ్లౌజ్ అనేది స్టిచ్చింగ్ అయితే చేస్తాను. సో ఇప్పుడు వచ్చేసి ఈ బ్లౌజ్ అయితే స్టిచ్చింగ్ అయితే చేస్తాను. మొత్తం టోటల్గా వచ్చేసి ఇది 8వ బ్లౌజ్ అనమాట. ఈ బ్లౌజ్ కూడా కుట్టిన తర్వాత టైం ఎంత అనేది మీతో షేర్ చేసుకుంటాను. మొత్తం టోటల్గా 8వ బ్లౌజ్ కూడా అయితే అయిపోయిందండి. టైం వచ్చేసి ఇప్పుడు నాకు 11:05 అయిందనమాట. సో నేను మార్నింగ్ 5 నుంచి 11లోగా 8 జాకెట్లు అయితే స్టిచ్చింగ్ అయితే చేసే, అన్ని లైనింగ్ బ్లౌజులే అండి. ఇవన్నీ లైనింగ్ బ్లౌజెస్ మొత్తము 8 జాకెట్లు అయితే స్టిచ్చింగ్ అయితే చేసాను అనమాట. మొత్తం బ్లౌజెస్ అయితే ఇవి అనమాట. నేను ఇప్పుడు ఇవి నేర్చుకునే పిల్ల వస్తే కనుక ఆ అమ్మాయితోటి హుక్స్లు హెమ్మింగ్ అనేది చేపిస్తాను, లేదంటే కనుక నేనే చేస్తానండి ఇంకా. సో ఇప్పటి నుంచి కూడా ఇంకా కొన్ని బ్లౌజెస్ అయితే స్టిచ్చింగ్ అయితే చేసుకుంటాను. కటింగ్ చేసినటువంటి బ్లౌజెస్ అయితే అయిపోయాయి అనమాట. ఇంకా కటింగ్ చేసుకొని మళ్ళీ స్టిచ్చింగ్ అయితే చేస్తాను అనమాట. ఇప్పుడు టోటల్గా అయితే నేను 11 గంటలకి 5 నుంచి 11 గంటల వరకు, అలాగే మధ్యలో కూడా నేను వంట చేయడానికి అయితే లేచాను అనమాట. మొత్తం ఆ విధంగా మొత్తం టోటల్గా వచ్చేసరికి నేను ఇంట్లో పని చేసుకుంటూ కూడా 8 జాకెట్లు అయితే ఈజీగా అయితే స్టిచ్ చేశాను అనమాట ఈ jack 5 మిషన్ తోటి. సో jack 5 మిషన్లోనే కాదండి, నార్మల్ మిషన్ తోటి కూడా నేను స్టిచ్చింగ్ అయితే చేసేదాన్ని. ఇంతకుముందుకు ఈ మిషన్ అనమాట, ఈ మిషన్ తోటి నేను స్టిచ్చింగ్ అనేది చేసేదాన్ని. ఈ మిషన్తో కూడా నేను బాగా ఫాస్ట్గానే మిషన్ అయితే కుట్టేదాన్ని అనమాట. అంటే మన మిషన్తోనే కాదండి, మన మైండ్లో అనేది ఫిక్స్ అయ్యి ఉండాలి, రోజుకి ఇన్ని బ్లౌజెస్ కుట్టాలి, ఇంత టైం అంటూ స్పెండ్ చేయాలి మిషన్ తోటి అనేసి అయితే మనం కూడా ప్రిపేర్ అయి ఉండాలి. ఓన్లీ మిషన్ ఒకటే ఫాస్ట్ ఉంటే చాలదు, మనం కూడా కొంచెం ఫాస్ట్గా అనేది ఎక్కువ మైండ్ అనేది బ్లౌజెస్ మీదనే పెట్టేసి స్టిచ్చింగ్ చేసామనుకోండి, ఈజీగా అయితే స్టిచ్చింగ్ అయితే చేయొచ్చు అనమాట. ఓకే ఫ్రెండ్స్, ఈరోజు వీడియో అయితే ఇదే. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. నా శ్రమకు తగ్గట్టుగా మీరు కూడా ఒక లైక్ చేసి సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాను. Thank you for watching.